తెలంగాణ రాష్ట్రంలో మన వికలాంగుల మహిళల మీద రోజు రోజు కూడా అత్యాచారాలు పెరిగిపోతున్నాయి కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని భాష వికలాంగులతో పరిరక్షణ తాంతి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒక్క విజ్ఞప్తి చేస్తున్నాం రాష్ట్రంలో వికలాంగుల మహిళల మీద రోజు రోజుకు అత్యాచారాలు దాడులు పెరిగిపోతున్నాయి ఒక సర్పంచ్ స్థాయి వ్యక్తే ఇటీవల కాలంలో వికలాంగుల మీద దాడి చేసినటువంటి సంఘటన చూస్తున్నాం కానీ మన రాష్ట్రపేట జిల్లాలో ఒక దారుణమైనటువంటి చేస్తుంది ఒక పోలీసు ఉన్నతాధికారి మా వికలాంగరాల మీద అసభ్యంగా ప్రవర్తించి మరి మా వికలాంగుల సమాజాన్ని వికలాంగ మహిళల పట్ల మరి ఆయన చూపినటువంటి ఏదైతే అసభ్య పాదాధ్య ఉందో దానికి తక్షణమే క్షమాపణ చెప్పాలి ఆయన పంపినటువంటి ఏదైతే వీడియోలు ఉన్నాయో మరి అసభ్యకరమైనటువంటి వీడియోలు వాటి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని ఆ పోలీస్ అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా భారత వికలాంగి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రమే కాదు ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సకరాంగుల మహిళల మీద అత్యాచారాలు జరిగితే ప్రభుత్వాలు ఎన్కౌంటర్లు కూడా ఎనకాడలేదు కానీ మా అకరాంగుల హోంమంత్రి కానీ చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోలేదు కేవలం కేసులకే పరిమితం చేస్తున్నారు కానీ న్యాయబద్ధంగా మా వికరాంగల మైన న్యాయం జరగట్లేదు కాబట్టి రాష్ట్రంలో వికరాంగ అట్రాసిటీ చట్టం రెండు వేల పదహారు ను సమర్థవంతంగా అమలు చేయాలి వికరాంగుల మహిళల మీద అత్యాచారాలు చేస్తే ఎన్కౌంటర్ చేయాలి ఎందుకు అడుగుతున్నామంటే ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హోంమంత్రి ఉన్నటువంటి జానారెడ్డి గారు ఆనాడు స్వప్నగా ప్రజల మీద యాసిటా జరిగితే ఎన్కౌంటర్ చేసేటటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది అదేవిధంగా ఒక మన పశు వైద్యురాల మీద కూడా అత్యాచారం చేస్తారని చెప్పేసి నలుగురు యువకులు కూడా ఎన్కౌంటర్ చేసినటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో ఉన్నది కానీ సకరంగుల మహిళలకు అన్యాయం జరిగినప్పుడు ప్రభుత్వాలు పార్టీలు నాయకులు స్పందిస్తారు కానీ అక్కడికి నుండి జీవితం కడుతూ బతుకు జీవుడు అంటూ కారం ఎలా మా వికలాంగుల మహిళల మీద అత్యాచారం జరిగితే మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు ఈ చర్యలు తీసుకోకపోవడానికి భారత వికలాంగుల కోసం పరిరక్షణ రాష్ట్ర కమిటీ పక్షాలు మేము తీవ్రతాయో ఖండిస్తున్నాం వెంటనే ప్రభుత్వాలు వికలాంగుల మహిళలకు ఒక ప్రత్యేక విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగులకు ప్రకటిస్తున్న రాష్ట్ర కమిటీ పక్షాన్ని చేస్తూ సత్యంగా అసభ్యంగా ప్రవర్తించిన పోలీస్ అధికారిపై వెంటనే వికలాంగరా